Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఎందుకు జరుగుతుందో తెలియట్లేదండి. రాజకీయ పార్టీల్లో ముఖ్యంగా కుటుంబాలు హోల్డ్ చేసినటువంటి పార్టీల్లో ఈ వారసత్వం అనేటువంటి దగ్గరకు వచ్చేసరికి విడిపోతున్నారు చాలామంది. మరి కాంగ్రెస్ పార్టీలో కూడా ఇదే జరుగుతుందా అన్నటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రియాంక గాంధీ వాద్రాని ప్రకటించాలి అని చెప్పి ఆ కాంగ్ కాంగ్రెస్ పార్టీ నేతలే బహిరంగంగా దీనికి సంబంధించి కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ మసూద్ పేరుని ప్రతిపాదించేశారు ఒక కార్యక్రమంలో. పార్టీ అంతర్గతంగా జరిగినటువంటి సమావేశమా లేదంటే బహిరంగంగా వేరే చోట జరిగిన ప్రోగ్రామ్ తెలియదు, కానీ ఇమ్రాన్ మసూద్ మాత్రం తదుపరి ప్రధాని అభ్యర్థి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కూటమి ప్రధాన అభ్యర్థి కింద కాంగ్రెస్ నుంచి ప్రియాంక గాంధీని ప్రకటించాలి అంటే దానికి మద్దతుగా రాబర్ట్ వాద్రా కూడా మాట్లాడడం అంటే ఏ విధంగా తీసుకోవాలి? రాహుల్ గాంధీ సైడ్ అయిపోయారా లేదంటే రాహుల్ గాంధీ ఫెయిల్ అయ్యారు అనుకోవాలా? గాంధీ కుటుంబంలో చీలిక అని అనుకోవడానికి లేదు ఇది. డెఫినెట్గా గాంధీ కుటుంబంలో చీలిక అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ పవర్ పాలిటిక్స్కి ప్రియాంక గాంధీ ముందు నుంచి దూరంగానే ఉంది, ఎక్కడా రాలేదు. సోనియా గాంధీ అధ్యక్షురాలిగా ఉన్న దగ్గర నుంచి కూడా రాహుల్ గాంధీ కూడా వెనకాలే ఉండి కార్యకర్తగా పనిచేశాడు తప్ప ఆయన కూడా పెద్దంత ఆసక్తి చూపించలేదు. ఇన్ఫ్యాక్ట్ రాహుల్ గాంధీకి పెళ్ళెందుకు అవ్వలేదంటే కాంగ్రెస్ పార్టీ గురించి అవ్వలేదు అన్నటువంటి సెటైర్లు కూడా గతంలో నడిచేవి. సరే, అది మిగతా విషయం పక్కన పెట్టేస్తే ఈ ఇద్దరి మధ్యలో ఇప్పుడు ఏంటి ఈ పోరు? ప్రియాంక గాంధీ ప్రధానమంత్రి అభ్యర్థిగా వచ్చేస్తే కాంగ్రెస్ ఫేట్ ఏమైనా మారిపోతుందా? రాహుల్ గాంధీ ఫెయిల్ అయిపోయాడని ఒప్పేసుకుంటే కాంగ్రెస్ ఫేట్ మారిపోతుందా? నో. సంస్థాగతంగా ముందు వాళ్ళ ఆలోచన తీరు మార్చుకోవాలి. ఎందుకంటే ఇక సోనియా గాంధీ చేతుల్లో అయితే డెఫినెట్గా ఏం లేదు. ఆవిడ కూడా వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయారు, అనారోగ్య సమస్యలు ఆవిడని చుట్టుముడుతున్నాయి. ఇంకా ఎంతో కాలం ఆవిడ రాజకీయాల్లో ఉండేటువంటి అవకాశం లేదు. సో అవునన్నా కాదన్నా ఏదో రాహుల్ గాంధీనో లేదు అంటే ప్రియాంక గాంధీనో నమ్ముకుంటూ కాంగ్రెస్ ముందుకు వెళ్లాల్సిందే అనేది వాస్తవం. అయితే మరి వీళ్ళిద్దరూ కాదు, కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ అంటారు కదా, మరి ఇంకెవరికన్నా దీంట్లో ఆ పవర్ని హోల్డ్ చేసేటువంటి అధికారం వస్తుందా అంటే అది కూడా లేదు. అధ్యక్షుడిగా ఎవరున్నా నడిపించేదంతా కూడా గాంధీ కుటుంబమే. I mean Rahul Gandhi, Priyanka Gandhi వీళ్ళే నడిపించేది. వీళ్ళు కాకుండా వెనకాల ఉన్నటువంటి రాబర్ట్ వాద్రా పేరు బయటకు ఎక్కువగా వినిపించకపోవచ్చు, కానీ పవర్ పాలిటిక్స్ ఆయన బాగానే చేస్తాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు సడన్గా, ఎందుకంటే అప్పట్లో మనం చూసాం రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా కాదు, రెండు వేల పద్నాలుగు ముందే ప్రియాంక గాంధీని బయటికి తీసుకొచ్చారు. ఇంకేముంది రాజకీయాల్లోకి ప్రియాంక గాంధీ పార్టీలో కీలకమైనటువంటి పదవులు ఎందుకు? రాహుల్ గాంధీకి లేనటువంటి ఒక చరిష్మా ప్రియాంక గాంధీకి ఉంది. It is nothing but Indira Gandhi గారి పోలికలు.
కట్టుబొట్టులో కానీ వేషధారణలో కానీ మొత్తం అంతా కూడా ఆ ముఖ కవళికలు కానీ అన్నీ ఇందిరాగాంధీని పోలినట్టుంటాయి, మరో ఇందిర అయిపోతుంది అనేటువంటి ఒక ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ కల్పించింది ఆ రోజు దేశవ్యాప్తంగా. అలాగే మన వైనాడులో విజయం, వైనాడు అంతకుముందు రాహుల్ గాంధీ గెలిచారు ఎంపీగా, అలాగే మళ్ళీ పోటీ చేశారు, తర్వాత అమేథీలో కూడా పోటీ చేశారు, రెండు చోట్ల గెలిచారు. రెండు చోట్ల గెలిచినప్పుడు ఒకటి వదులుకోవాలి కాబట్టి వైనాడుని వదులుకున్నారు. వైనాడుని వదులుకుంటూనే ఇక్కడ ప్రియాంక ఉన్న నేనున్నట్టే అనేటువంటి ఒక మాట చెప్పి వైనాడులో ప్రియాంక గాంధీని గెలిపించుకున్నారు. సో దాంతో ఇంకేముంది, ప్రియాంక గాంధీ గెలిచింది అంటే అక్కడ రాహుల్ది మాత్రమే కాదు ప్రియాంకకు కూడా ఆ చరిష్మా, మళ్ళీ ఇంకో ఇందిరా అనేటువంటి చరిష్మా ఉంది కాబట్టి ఆవిడ గెలిచింది అనేటువంటి ఇంకొక దీన్ని బయటికి తీసుకొచ్చారు. రాహుల్ గాంధీ అయినా చూడండి, అక్కడ పోటీ చేశాడు, ఇక్కడ పోటీ చేశాడు, అక్కడ ఓడిపోయాడు ముందు, ఈసారి అంటే రెండు చోట్ల గెలిచాడు అన్న ఇంకొక డిఫరెన్సియేషన్ తీసుకొస్తున్నారు. ఏది తీసుకున్నా ఎలా తీసుకున్నప్పటికీ కూడా ప్రధానమంత్రి అభ్యర్థులుగా వీళ్ళ కుటుంబమే వీళ్ళే ఉండాలి అనేటువంటి ఒక పాయింట్కి వచ్చినప్పుడు అఫ్కోర్స్ అది ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఒప్పుకుంటే ప్రజలు ఎవరైనా ఉండొచ్చు, అదేం అభ్యంతరం లేదు, అభ్యంతరం ఏం లేదు. అది ప్రాంతీయ పార్టీలా జాతీయ పార్టీలా అనేది అనవసరం. ప్రజలు వాళ్ళని యాక్సెప్ట్ చేశారు అంటే అది వాళ్లే. ప్రజల్లోంచి ఎస్ ప్రధానమంత్రి అభ్యర్థిగా మాకు ప్రియాంక గాంధీ ఉండాలి అనేటువంటి ఒక మూమెంట్ కాంగ్రెస్ పార్టీకి ఈవిడైతేనే బాగుంటుందని ఒక అభిప్రాయం ప్రజల నుంచి మెజారిటీగా వచ్చింది అంటే తప్పలేదు, కాంగ్రెస్ పార్టీ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. At the same time Rahul Gandhi లేదు వీళ్ళు కాదు కొత్తగా ఇంకొకళ్ళు రావాలి అని ఇంకొక పేరు ఏదైనా చెప్పారనుకోండి, వీళ్ళ నాయకత్వం ఇలా వెళ్తుంది అని వాళ్ళైనా ఒప్పుకుని తీరాల్సిందే. బట్ బలవంతంగా ఇటువంటి స్టేట్మెంట్లు లేదంటే బలవంతంగా పార్టీల్లో కుమ్ములాట్లు అనేటువంటి ఒక పాయింట్కి వచ్చినప్పుడు మాత్రం ఎలా ఉందంటే స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఎందుకు ఇలా జరుగుతున్నాయి అనేది. కేటీఆర్ని చూసాం, సామ్రాజ్యాన్ని నిర్మించి పెట్టాడు, అందరూ ఉన్నారు కదా నా వాళ్లే అని. ఈరోజు ఏమైంది, చీలికి రాలే, కూతురు బయటికి వెళ్ళిపోయింది, కొడుకు ఒక పక్కన పొసగట్లేదు. రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఇలాగే భావించారు. సరే కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ ఆ డైనస్టీ నుంచే తీసుకొచ్చాడు అన్నది చూసాం మనం. చూసుకొచ్చిన దగ్గర ఏమైంది, ఈరోజు షర్మిల విభేదించింది, పక్కకు వెళ్ళిపోయింది, ఆవిడ సొంత పార్టీ పెట్టుకుంది, తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గూటికి చేరుకుంది. అంటే రాజకీయంగా కుటుంబాల్లో చెప్తున్నానండి. అలాగే బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె, ఆవిడ కూడా విభేదించింది, బయటకు వచ్చింది. అంటే ఈ పెద్ద పెద్ద పార్టీలు అన్నటువంటి దగ్గర వచ్చేసరికి ఏదో ఒకటి ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు ఇదే వంతు కాంగ్రెస్లో జరగబోతోందా అన్నటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తపరుస్తున్నారు. అంటే పవర్ పాలిటిక్స్లో మరి వీళ్ళిద్దరి మధ్యలో కూడా విభేదాలు రాబోతున్నాయా, విడిపోబోతున్నారా అన్నటువంటి అనుమానాన్ని క్రియేట్ అయ్యేలాగే మొత్తం అంతా నడుస్తోంది. ఏం చెప్పాలి ఇంకా? సో ప్రియాంక గాంధీ ప్రధానమంత్రి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళితే వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.